హాయ్ ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎవరైతే వెళ్తున్నారో అక్కడ మీకు ఒక కన్ఫ్యూజ్ అయితే ఉండొచ్చు అనమాట స్టార్టింగ్ స్టేజ్లో. ఎందుకంటే అక్కడ మనము దిగిన తర్వాత అంటే రైల్వే స్టేషన్లో మనకు అక్కడ శ్రీనివాసం అయితే ఉంటుంది అనమాట. అక్కడ అక్కడ మనము SSD Tokens అయితే తీసుకోవచ్చు అనమాట. అక్కడ కాకుండా మనకు భూదేవి కాంప్లెక్స్, అదేవిధంగా శ్రీనివాసం, విష్ణు నివాసంలో కూడా మనకు టికెట్స్ అయితే ఇస్తారనమాట. అక్కడ ఇచ్చే టోకెన్స్ అన్నీ కూడా SSD Tokens అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రజెంట్ మేము మే మూడో తారీఖు అయితే చూపిస్తున్నాను అనమాట. ప్రజెంట్ మే మూడో తారీఖు ఎనిమిది గంటల ఆరు నిమిషాలది టోకెన్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. మీకు ఇక్కడ అక్కడ మీరు చూసుకున్నట్లయితే మీరు లైన్లో నిలబడతారు కదా, అక్కడ నిలబడ్డప్పుడు మీకు పెద్ద పెద్ద డిస్ప్లే అయితే ఈ విధంగా అయితే కనిపిస్తాయి అనమాట. కనిపించినప్పుడు ఏంటంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే నైట్ నైట్ అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. అయితే ఇప్పుడైతే నైట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, అంటే SSD Tokens అన్నమాట. అవైలబిలిటీ ఎంతవరకు ఉందో మనకి ఇక్కడ కనిపిస్తుంది. అవైలబుల్ టోకెన్స్ ఏ టైంకి ఎన్ని ఎన్ని టోకెన్స్ ఉన్నాయో అన్నీ కనిపిస్తాయి అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నాలుగు మే పదకొండు ఏఎం, ఏఎం అంటే పొద్దున కాబట్టి మూడు వేల ఎనిమిది వందల తొంభై రెండు టికెట్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా పన్నెండు గంటలకు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా ఒకటి గంటలకు ఎన్ని ఉన్నాయి, ఈ విధంగా పన్నెండు రెండు గంటలకు ఎన్ని ఉన్నాయి, తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఉన్నాయి అన్నమాట. నాలుగు గంటలకు తొమ్మిది వందల తొంభై మూడు ఉన్నాయి, ఐదు గంటలకు తొమ్మిది వందల ఎనిమిది వందల తొంభై ఐదు ఉన్నాయి. ఈ విధంగా ఆరు గంటలకు ఆరు వందలు ఉన్నాయి. ఈ విధంగా SSD Tokens ఎంత ఎంత ఉన్నాయో మనకి ఇక్కడ డిస్ప్లే అయితే అవుతుంది అనమాట. మనకు మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒక కన్ఫ్యూజ్ అనేది తొలగిపోవాలనే ఉద్దేశంతో ఈ చెప్తున్నాను అనమాట. ఈ విధంగా ఉంటారన్నమాట. అటు సైడు ఏ ఏ టైంకి ఎన్ని ఎన్ని టోకెన్స్ ఉన్నాయో మనకు మంచిగా ఇన్ఫర్మేషన్ అనేది మనం మంచిగా చూసుకోవచ్చు అనమాట అక్కడ. అయితే మీకు ఇక్కడ ఒకటి గమనించండి, ఈ SSD Tokens అనేవి మనకు ఉచితంగా ఇస్తారనమాట. వీటికి ఎలాంటి డబ్బులు అయితే అక్కడ తీసుకోరు. బట్ మనం స్పెషల్ దర్శన్ మూడు వందల రూపాయల టికెట్ ఉంటుంది కదా, అది మాత్రమే మనము ఆన్లైన్లో బుక్ చేసుకోవాలని ఉంటుంది. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనకు మూడు వందల రూపాయలు అంటే ఒక పర్సన్కు మూడు వందల రూపాయలు అయితే తీసుకుంటారు. అయితే మనం డైరెక్ట్గా మనము ఇట్లా లైన్లో ఉండకుండా మనం డైరెక్ట్ దర్శనానికి వెళ్ళొచ్చు అనమాట. మనకు స్పెషల్ ఎంట్రీ దర్శనం తీసుకున్నాం అనుకోండి టికెట్ మూడు వందల రూపాయలది, అది మనకు గంట లేదా రెండు గంటలలో మనకు కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ మీరు SSD Tokens కనుక ఇవి తీసుకున్నారనుకోండి, అక్కడ ఇంచుమించు ఐదారు గంటలు అయితే పడుతుంది. ఒకవేళ రద్దీ ఎక్కువ ఉందనుకోండి ఇంకా కొంచెం ఎక్కువ దర్శనంకు ఇంకా కొంచెం ఎక్కువ టైం పట్టే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది మెయిన్. ఇంకేమైనా డౌట్ కనుక ఉంటే కింద కామెంట్లో అయితే తెలియజేయండి. దానికి సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను.